Welcome to HYCO properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 150 SqYards West face house అండి. ఇది మనకు Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. ఈ యొక్క ప్రాపర్టీ చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ చాలా బాగా వచ్చింది. మనకు 2750 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీకు Rampally హైదరాబాద్లో లొకేటెడ్ ఉంది. మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుందండి. మనకు వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. ఇంటి ముందు రోడ్డు కూడా 30 Feet roads ఉంటాయండి. మీకు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. ఎలివేషన్ అంతా కూడా మనకు ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారండి. పార్కింగ్ ఏరియా అంతా కూడా మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. అలాగే ఎలివేషన్లో కూడా వెట్టిఫైడ్ టైల్స్ చాలా బాగా వచ్చిందండి. కలర్ థీమ్ అయితే చాలా నీట్గా వచ్చింది. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు అండి. కార్ పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. అలాగే మీరు చూడొచ్చు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. అలాగే మనకు రైన్ వాటర్ రాకుండా పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇక్కడంతా వాష్ ఏరియా వస్తుందండి. మొత్తం కూడా చుట్టూ కూడా చూడొచ్చు మీరు, గ్రానైట్తో ఇచ్చారు. సో వెస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు టోటల్ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి 1375 SFT అయితే వస్తుందండి. సో ఈ యొక్క హౌస్కి వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ ఒక 5 కిలోమీటర్స్, తర్వాత outer ring road exit number కూడా 5 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే ECIL కానివ్వండి ఒక 7 to 9 kilometres ఉంటుందండి. మనకు ఇన్ఫోసిస్ కూడా చాలా దగ్గర ఉంటుంది. అలాగే ఇంజనీరింగ్ కానీ కాలేజెస్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, అవన్నీ కూడా చాలా దగ్గర ఉంటాయి. సో మీకు హాల్ చూడొచ్చా అండి, చాలా బాగా వచ్చింది. సో మనకు డైనింగ్ ఏరియా కూడా వచ్చిందండి. సో మీరు చూడొచ్చు, పైన పాల్ సీలింగ్ డిజైన్ ఎంత వచ్చింది. నార్త్కి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ పూజా రూమ్ కూడా ఇచ్చారు. మనకు ప్రైస్ విషయానికి వస్తే 76 lakhsగా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. సో మనకి ఇక్కడ ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. ఇక్కడ కూడా అండి సైడ్లో వచ్చేసి మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా చాలా నీట్గా వచ్చిందండి. ఇక్కడ అంతా చూడొచ్చు, set back area, wash area అన్నీ కూడా వచ్చినాయి.
మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, చాలా బాగా వచ్చింది క్వాలిటీ కూడా. సో కిచెన్ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. డైనింగ్ ఏరియాలో కూడా సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. సో ఇది వచ్చేసి మనకు common bathroom, Indian style bathroom ఉంటుందండి. చూడొచ్చు, బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగా వచ్చింది ఫాల్ సీలింగ్ డిజైన్ మాస్టర్ బెడ్రూమ్లో. సో మీరు చూడొచ్చు, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో కాంబినేషన్ అయితే టైల్స్ కాంబినేషన్ చాలా నీట్గా ఉంది. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలనుకున్నప్పుడు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Thank you అండి, thank you so much.